యాడికి మండల కేంద్రంలోని జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని సందర్భంగా జాతీయ చేనేత ఐక్య వేదిక ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పట్టు పోగులతోటి మాల చేసి పూలమాల వేయటం జరిగింది. అనంతరం చేనేత కార్మికులకు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. గాంధీజీ జయంతి సందర్భంగా జాతీయ చేనేత ఐక్య వేదిక సంఘం అనంతపురం మండలం పార్లమెంట్ కన్వీనర్ మామిళ్ల నారాయణ స్వామి మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లోని జన్మించారు. మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి, భారత జాతిని ఏకం చేయడానికి గాంధీజీ నాయకత్వంలో క్విట్ ఇండియా ఉద్యమ, సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, శాంతి అహింస పద్ధతుల ద్వారానే మన దేశానికి స్వాతంత్రం లభిస్తుందని అభిప్రాయపడ్డారు. అందుకోసం భారత జాతిని ఏకం చేయడం కోసం భారతదేశంలోని నాటి ముప్పై ఐదు కోట్ల జనాభాలో ఇరవై శాతం ఉన్న ఐదు కోట్ల మంది చేనేత కార్మికులను కలుపుకొని ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. విదేశీ వస్త్రాలను బహిష్కరించి స్వదేశీ వస్త్రాలను ధరించండి అనే నినాదంతో భారత జాతిని ఏకం చేయడం జరిగింది. ఆనాటి రోజుల్లో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో మగ్గం, వాటు రోకలి పోటు లేని గ్రామం గాని పట్టణం గాని ఉండేవి కావు. అందుకే ఈ స్వదేశీ ఉద్యమం ద్వారా ఏకం చేసి మన దేశానికి స్వాతంత్రం రావటానికి కారణమైంది. నాటి నుండి నేటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులకు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందటం లేదు. ప్రస్తుతం చేనేత కార్మికులు అందరూ కూడా మాస్టర్ మాస్టర్ వీవర్స్ చేతిలో నలిగిపోతున్నారు. వారిచ్చిందే కూలీ, వారు చెల్లించేదే వేతనం. కాబట్టి మాస్టర్ వీవర్స్ తగ్గించిన చీరలు, కూలీ రేట్లు అని పెంచాలని, మాస్టర్ వీవర్స్ కు మంచి బుద్ధి ప్రసాదించాలని జాతిపిత మహాత్మా గాంధీని వేడుకుంటున్నాము. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేతలకు బడ్జెట్ లో అత్యధికంగా నిధులు కేటాయించాలి. స్వర్గీయ నందమూరి తారక రామారావు, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వాలలో చేనేతలకు సంక్షేమానికి కృషి చేయడం జరిగినది.